Joy University, best emerging university in South India. For admissions, contact.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు స్పిరిచువల్ కౌన్సిలర్ నరసింహ గారు. ఆయనతో మాట్లాడదాం. Hello sir, welcome to our studio.
నమస్తే అమ్మా.
నమస్తే సార్. సార్, టీనేజ్లో క్రైమ్ రేట్ పెరిగిపోతుంది. ఎక్కువగా ఈ మర్డర్లు, క్రైమ్స్ చేస్తున్న వాళ్ళు టీనేజర్సే ఉంటున్నారు. వాళ్ళు అంటే స్వార్థం అనేది కూడా బాగా పెరిగిపోయింది. అంటే ఇంతకుముందు కుటుంబ వ్యవస్థ ఉంటుండే, తల్లి, తండ్రి, అక్క, చెల్లి. ఇప్పుడు ఆ కుటుంబ వ్యవస్థ కూడా నెమ్మది నెమ్మదిగా క్షీణిస్తూ పోతుంది. నేను నా అనే స్వార్థం పెరిగిపోయింది. ఒకరిని ప్రేమించి ప్రేమించినప్పుడో లేదంటే ఒకరి కోసమో ఈ మర్డర్లు చేయడం మనం చూస్తూ ఉన్నాం. దీన్నంతా మీరు ఎట్లా చూస్తారు? మెయిన్గా టీనేజ్ ఎందుకు ఇట్లా అవుతూ ఉన్నారు?
ఇది మంచి బాగా గమనించిన విషయం, వాస్తవం అమ్మా. ఇది ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువగా జరుగుతోంది. ఇది టీనేజర్స్లో చాలా మార్పులకి వచ్చే స్థాయి అన్నమాట యాక్చువల్గా అది. అంటే భౌతికంగా, మానసికంగా వాళ్ళు ఇంటి దా ఇల్లు దాటి బయటికి చూసే సమయం అది. ఆ సమయంలో కుటుంబంలో పరిస్థితులు కనుక అనుకూలంగా ఉన్నట్లయితే వాళ్ళు కుటుంబం వైపే చూస్తూ ఉంటారు. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఆ వయసులో కావాల్సింది ప్రేమ, వాళ్ళ యొక్క ప్రవర్తనకి కావాల్సిన అనుకూలత, యాక్సెప్టెన్స్ అంటారు కదా, ఆ రెండు కావాలి. ఆ రెండు కావాలంటే వాళ్ళకు ఒక మోడల్ ఉండాలి. ఇవాళ చూడండి, ప్రతి వాళ్ళు ఒక మోడల్, ఎవరో ఒక మోడల్ ఉంటారు. వాళ్ళ ఇంట్లో మోడల్ ఉండాలి. ఒక తల్లి తండ్రి వాళ్ళ మోడల్గా నిలబడినట్లయితే, నేను నా తండ్రి చిన్నప్పుడు ఎవరన్నా ఇంతకుముందు రోజులు అంటే ఏరా నువ్వేం అవ్వదలుచుకున్నావు అంటే మా నాన్నలా అవ్వాలనేవాళ్ళు, లేకపోతే మా అమ్మలా అవుతాననేవాళ్ళు. ఇప్పుడేమంటున్నారు, ఎవరో బయట ఒక రాజకీయ నాయకుడి పేరో, సినిమా యాక్టరో, లేకపోతే ఒక మోడలో, లేకపోతే ఎవరెవరో పేర్లు చెప్తున్నారు.
అవును.
ఇంకొంచెం ముందు వెనక్కి వెళ్ళినట్లయితే ఆడపిల్ల అయితే ఏమా నువ్వు ఎట్లా ఉండదలుచుకున్నావు, ఒక సీతలా ఉండాలని, ఒక అనసూయలా ఉండాలని, ఇట్లా ఒక పౌరాణిక అటువంటి మోడల్స్ గురించి చెప్తూ ఉండేవాళ్ళు. అదే మగపిల్లల్ని అడిగితే రాముడిలా ఉండాలనో, కృష్ణుడిలా ఉండాలనో, ఇలా ఏదో రకంగా వాళ్ళు ఆ గుణాలని తెచ్చుకోవాలి అనేటువంటి చిన్న కనీసం వాళ్ళ ఒక ఒక దృక్పథ ఒక అభిప్రాయం అన్నా ఉండేలాగా ఆ కుటుంబాలు అప్పుడు ఉండేవి. ఇప్పుడు ఏం జరుగుతోంది, కుటుంబంలో ఆ ధర్మాన్ని పాటించేవాళ్ళు లేరు, దాని గురించి మాట్లాడేవాళ్ళు లేరు, మంచి గుణం ఏంటో చెడు గుణం ఏంటో మధ్యలో తారతమ్యం చెప్పేవాళ్ళు లేరు. దానికి తోడుగా అందరికీ సుఖం కావాలి, సుఖంతో పాటు స్వార్థం కావాలి. ఈ సుఖము స్వార్థం ఎప్పుడైతే వ్యక్తిగతం అయిపోయినాయో అప్పుడు సుఖం ఉండేది కదా, అప్పుడు స్వార్థం అవసరం లేదా, కావాలి. నీ స్వార్థాన్ని పెంచుకునేవాళ్ళు ఆ రోజుల్లో. అంటే నీకు పెళ్లి కానంత వరకు నీ వ్యక్తిగతంగా నీ ఒక్కదానిగా, నేను నా ఒక్కడిగా నాకు స్వార్థం ఉండొచ్చు, నాకు కావాల్సింది కావాలి అని. అందులో తర్వాత పెళ్ళయింది, భార్య వచ్చింది, నీ స్వార్థం పెంచాలి, ఒకళ్ళకి ఇద్దరయింది. అందుకని అప్పుడు ఏమనేవాళ్ళు, అర్ధనారీశ్వరుడు అని, అర్ధాంగి అని అనేవాళ్ళు. అంటే ఆల్మోస్ట్ వీళ్ళిద్దరు కలిపి ఒకే శరీరం.
ఒకటే, సగం సగం అని ఉండేది. అంటే జోడెద్దుల్లా అనేవాళ్ళు. రెండు కూడా సమానంగా సమానంగా వెళ్ళినట్లయితే అక్కడ ఎటువంటి ఇబ్బంది రాదు అని చెప్పేవాళ్ళు. ఈ పెళ్లి చేసుకున్న తర్వాత ఈ భార్యాభర్తల్లో ఆ భావన లేకపోయేటప్పటికీ పిల్లలు ఆటోమేటిక్గా పుట్టేస్తున్నారు. ఓకే, పర్వాలా, అది అది జరుగుతూ ఉంటుంది. వచ్చేటప్పటికి మళ్ళీ వీళ్ళ స్వార్థం ఏం పెరగాలి? పిల్లల్ని కలుపుకునే స్వార్థం అవ్వాలి. అట్లాగే నీ స్వార్థం ఉంచొచ్చు, నీ సుఖం కూడా ఏంటి, పర్సనల్ వ్యక్తిగత సుఖం కాదు, ఇప్పుడు నా కుటుంబ సుఖం కావాలి. కుటుంబ సుఖం అంతా కావాలి అంటే నేను కొంచెం త్యాగం చేయాల్సి వస్తుంది. సో సుఖం, త్యాగము, ప్రేమ. త్యాగం అంటే ఏంటి? బాధతో కాదు, ప్రేమతో. నా నా నేను తినేది ఇంకొంచెం దానికి పెట్టి ఆ మొక్క, అది మొక్క, నేను చెట్టు, చెట్టు నుంచి వచ్చిన కాయని మొక్కకి నేను పెడుతూ ఉంటే అది కూడా చెట్టులాగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఎన్ని భావాలన్నీ కూడా మనకి మన ధర్మశాస్త్రాల్లోనూ ఆధ్యాత్మికంగా ఉన్నాయి. ఆధ్యాత్మికంగా మనం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే ప్రతి దాంట్లోనూ పవిత్రత అనేది వస్తుంది. పవిత్రత అంటే అర్థం ఏంటంటే మంచి గుణాలు, ప్రేమ, కరుణ, దయ, సేవ, ఇంకోళ్ళని అర్థం చేసుకోవడం, ఇవన్నీ కూడా మంచి గుణాలు. ఈ మంచి గుణాలు అంటే వెన్నెల లాంటివి అనమాట. వెన్నెల అంటే అంటే ఒకలాగే ఉంటుంది. రాత్రి పొద్దున, రాత్రి నుంచి తెల్లారే వరకు వెన్నెల ఎప్పుడు చల్లగానే ఉంటుంది. ఎండ అలా కాదు, పొద్దున కొంచెం బాగుంటుంది, మధ్యాహ్నానికి తిక్క తిక్కగా తయారైపోతుంది, సాయంత్రానికి కొంచెం బాగుంటుంది. దాన్ని రజోగుణం అంటారు. ఆ రజోగుణం ఈ వై ఈ యుక్త మేము చెప్పిన టీనేజర్లో అప్పుడే మొదలవుతూ ఉంటుంది. అప్పుడే మొదలవుతుంటుంది ఆ రజోగుణం, తిక్క తిక్కగా ఉండడం, ఇవన్నీ తయారవుతుంది. ఆ సమయంలో మనం కనుక కుటుంబంలో కనుక సరైనటువంటి నేను చెప్పినటువంటి ఆ మంచి గుణాలు, ప్రేమ, కరుణ, ఆప్యాయత, అభిమానం, తోడు, నీడ, ఇవన్నీ కనుక సమపాళల్లో ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, వాళ్ళు మోడల్గా వాళ్ళకి నిలవనప్పుడు, మా అమ్మ నా కోసం ఇంత త్యాగం చేస్తోంది, నా పరీక్షలప్పుడు నాతో పాటు సమానంగా కూర్చొని అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు నా చదువు అయ్యేంత వరకు కూర్చొని నాతో పాటు కూర్చోంటుంది, మా నాన్న త్యాగం చేస్తున్నాడు, దానికి చాలా ఇష్టం, ఆదివారం శనివారం బయట తిరిగి తిరిగేవాడు, కానీ ఎగ్జామ్ నా ఎగ్జామ్స్ అనేటప్పటికి ఆయన వచ్చిన పక్కన కూర్చుని చదివిస్తున్నాడు, తను టీవీ చూడట్లేదు, ట్యాబ్ పెట్టుకోవట్లేదు, ల్యాప్టాప్ పెట్టుకోవట్లేదు. ఇవన్నీ ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులు వాళ్ళు చూస్తారో, నాకు ఇన్ని ఇస్తున్నాడు కాబట్టి నేను వాళ్ళకి ఇన్ని ఇవ్వాలని చెప్పేటి ఇంటి మీదే వాళ్ళ దృష్టి ఉంటుంది, కానీ బయటికి వెళ్ళే అవకాశం ఉండదు. ఒకవేళ ఆ వయసులో ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ అసోసియేషన్ ఉంటుంది చూసారు, సంఘం అంటాం, సంఘం ప్రభావం మన మీద ఉంటుంది. వాళ్ళ యొక్క మంచి స్నేహితులతో ఉన్నట్లయితే వాళ్ళు మంచిగా ప్రభావితం అవుతారు. కాబట్టి ఈ తల్లిదండ్రులు మోడల్గా లేనప్పుడు, ఇప్పుడు ఈ ప్రస్తుత కేసుల్లో మీరు చూసినట్లయితే, మీరు ఇలాంటి ఏ కేసు అన్నా సరే క్రైమ్ రేట్ చూడండి, తల్లి తండ్రుల మధ్యలో సరైన వాళ్ళు ఒక బిహేవియర్ బాగోదు, వాళ్ళు అక్రమ సంబంధాలను లేకపోతే ఇంకేవేవో పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు పెట్టుకునేటప్పటికి ఇన్ని చూసి వీళ్ళలో రకమైన ఫ్రస్ట్రేషన్ వస్తుంది, ఏమీ చేయలేని అశక్తత, అసమర్థత కనిపిస్తుంది, వర్రీ స్టార్ట్ అవుతుంది ముందు.
ఇప్పుడు ఎవరన్నా బయట అంటే మీ తల్లిలాగా మీ నాన్న అలాగా అని ఎవరన్నా అంటే దాన్ని తట్టుకునేటువంటి మానసిక స్థైర్యం వాళ్ళలో ఉండదు. ఉండబోయేటప్పుడు ఏ మనిషి అయినా సరే వర్రీతో మొదలవుతాడు. వర్రీ అంటే ఏంటి? ఒకే ఆలోచనని సొల్యూషన్ గురించి ఆలోచించకుండా పదే పదే దాని మీదే విచారించడం వర్రీ అంటారు. సొల్యూషన్ గురించి ఆలోచించం, ఆ సమస్య మీదే ఆలోచిస్తూ ఉంటాడు పదే పదే, దాన్ని వర్రీ అంటారు. ఆ వర్రీని అలా నువ్వు పెంచుకుంటూ పోయావు అనుకో, ఫ్రస్ట్రేషన్ కింద వస్తుంది. ఎందుకని సమాధానం కనపట్ల ఎటు చూసినా సరే ఆ ఫ్రస్ట్రేషన్లో యాంగర్ వస్తుంది. ఉత్త యాంగర్ అయితే పర్వాలా, తగ్గిపోతుంది, పాల పొంగులాగా తగ్గిపోతుంది. హేట్తో పాటు యాంగర్ వస్తుంది, ద్వేషంతో వస్తుంది. అది ద్వేషం ఏది, ఎవరి ద్వారా ద్వేషం, ఎవరి మీద ద్వేషం వస్తుంది? తను ఎవరైతే నిజంగా ప్రేమించాలో ఆ వయసులో వాళ్ళ మీద ద్వేషంగా వస్తుంది. ఉదాహరణకి తల్లి కానీ, ఈ మధ్య చూసిన నేను అవే తల్లి తల్లిని చంపేస్తుందంటే ఏదో మన మన చూసాం మన దాంట్లో, అంటే వాళ్ళ ద్వేషం ఉంది వాళ్ళ మీద. ఎక్కడైతే తన ప్రేమ అందాలో ఆ ప్రేమ దగ్గర వాళ్ళకి సరైనది లేకుండా దాని ద్వేషం కింద మారినప్పుడు అది హేట్ఫుల్ యాంగర్ అవుతుంది అనమాట. ద్వేషంతో కూడిన కోపం. దాన్ని ఏం చేస్తుందంటే ఆ ఎదుటి వ్యక్తిని ఎవరి వల్ల తను ఇబ్బంది పడుతున్నాడో, తన ఇబ్బంది పడుతోందో, తన యొక్క ఆలోచనల్ని ఖరాబ్ చేసేస్తుందో, తను ఒక దగ్గర ఉండనివ్వట్లేదో, తనకంటూ అస్తిత్వం లేకుండా చేసేస్తుందో, తన అస్తిత్వాన్ని చెప్పుకోవాలంటే వాళ్ళు ఏం చేస్తారు, మీ అమ్మ ఇలాగా మీ నాన్న ఇలాగా అంటారు. మరి ఈ అస్తిత్వం తన అస్తిత్వం చెప్పుకునే ప్రూవ్ చేసుకునే అవకాశం లేదు ఇంకా. సో ఆ వ్యక్తిని అక్కడ నిర్మూలిస్తే తప్ప తను అస్తిత్వానికి దారి లేదని ఒకటి చిన్న భ్రమతో సత్సంగం లేక, అంటే సరైన సలహా ఇచ్చే వాళ్ళకి వాళ్ళకి లేక దరిదాపుల్లో వాళ్ళు, ఎందుకంటే ఈ ఫ్యామిలీస్ అన్నీ కూడా దాదాపుగా వలస ఫ్యామిలీలు ఉంటాయి. ఎక్కడో విలేజెస్లో ఉంటారు వీళ్ళ చుట్టాలు బంధువులు, వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ సంబంధికులంతా ఎక్కడో గ్రామంలో ఉంటారు పాపం. వీళ్ళు వలస కూలీలుగానో వలసగానో వాళ్ళు బాగుండాలనో పట్టణాలకు వస్తారు. ఈ పట్టణాలకు వచ్చిన తర్వాత చుట్టుపక్కల దుష్టశక్తులన్నీ కూడా వీళ్ళని ప్రలోభానికి గురి చేస్తాయి. అనుకోకుండానే ఈ సోషల్ మీడియా వీటన్నిటి ప్రలోభానికి గురైపోయి వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా, ఎలా జారి పడిపోయారో కూడా తెలియని పరిస్థితులు అక్కడ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత దిక్కుతోచని స్థితిలో పాపం వాళ్ళు ఆ ఎమోషనల్ ఇది లేక, ఆ మానసిక స్థైర్యం లేక వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారమ్మా. అది అని నేను భావిస్తున్నాను. కాబట్టి ధర్మాన్ని ధర్మానికి ప్రాక్టికల్గా ఒక ల్యాబ్ ఏదయ్యా అంటే ఒక ఇల్లు. అది ఏ ధర్మమైనా కావచ్చు, హిందూ ధర్మం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం ఏదన్నా కానివ్వండి, ఏ ధర్మశాస్త్రం కూడా మంచిగా చెప్తుంది కానీ చెడు ఏం చెప్పదు. ప్రతి ధర్మశాస్త్రంలోనూ గృహస్థాశ్రమాన్ని నిర్వచించారు. దానికి తగ్గట్టుగా నువ్వు ఉండాలి. అంటే అర్థం ఏంటి? ధర్మ అర్థ కామ మోక్ష. ధర్మంగా ఉంటూ అర్థాన్ని సంపాదించు, అలా తద్వారా వచ్చిన కోరికలను తీర్చుకో, తద్వారా నువ్వు మీరు మోక్షానికి వెళ్ళు. అంటే దీని మీద మోహం నెమ్మది నెమ్మదిగా పోతాయి, నెమ్మది నెమ్మదిగా పోతాయి అట్లా అని చెప్పారు. ధర్మం ఎప్పుడైతే తప్పేసిందో, ఆ ధర్మం తప్పిన చోట అడవి మొక్కలు వస్తాయి కానీ గులాబీ మొక్కలు రావు. మనం అనుకున్న మొక్క అయితే రాదు, ముళ్ళ కంచెలు వస్తాయి. ఆ ముళ్ళ కంచెల పాపం గులాబీ పువ్వు అవదలుచుకున్నటువంటి మొక్క ముళ్ళ కంచెగా మారిపోయే సమయంలో ఇటువంటి అపద్రవాలు జరుగుతున్నాయి. దాని సమాజపరంగా కూడా ఇప్పుడు చాలా వలసవాదం పెరిగిపోయింది. వలసవాదం అంటే గ్రామాల నుంచి మ్, తండోపు తండాలుగా నగరాలకు వచ్చేస్తున్నారు, బతకదామని చెప్పేసి వచ్చేస్తున్నారు వస్తున్నారు. కానీ వీళ్ళు ఇక్కడ నిలదొక్కుకోవడానికి కావాల్సినటువంటి మానసిక స్థైర్యం కానీ, దానికి వాళ్ళకి కావాల్సిన ఆలంబన కానీ ఇచ్చేటువంటి ఆ, సదుపాయాలు ఇక్కడ లేవు. వాళ్ళకి వాళ్ళే తెచ్చుకోవాలి. అవి తెచ్చుకోవాలంటే భగవంతుడు వాళ్ళకు ధర్మం ఉంటే ఇచ్చాడు. ఒక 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 సంబంధించినటువంటి భగవంతుడి ఆలోచన కావచ్చు, అక్కడెక్కడ విన్న మంచి మాటలు కావచ్చు, ఓళ్ళలో ఇండ్ల ఓళ్ళలో విన్నవి అవి మాత్రమే పట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి సత్సంగాలకి వాటికి వెళుతూ ఉంటే, పిల్లలకు కూడా మంచి మంచి స్టోరీ బుక్స్ మంచి మంచి చెప్తూ ఉంటే తప్పకుండా దీని నుంచి మనం బయటపడే అవకాశం ఉందమ్మా. అందరు గ్రహిస్తారని నేను భావిస్తున్నాను.
తొందరలో అలాంటి రోజు రావాలని కోరుకుందాం సార్.
కోరుకుందాం.
Thank you.
నమస్తే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.